హాయ్ హలో అండి, welcome back to our YouTube channel. నేను మీ ధనలక్ష్మి నడుపూరి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో నేను మార్గశిర 3వ లక్ష్మీవారం పూజ ఏ విధంగా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ మార్గశిర 3వ లక్ష్మీవారం ఇంటి గడపను శుభ్రం చేసుకొని ద్వార పూజ చేసుకొని తరువాత ఇంట్లో పూజ చేసుకుంటామండి. ఈ ద్వార పూజ సూర్యోదయానికి ముందే చేసుకొని తరువాత ఇంట్లో దీపం పెట్టుకోవాలండి. అయితే ఈ ద్వార పూజ వివాహం కాని అమ్మాయిలు చేసుకుంటే త్వరగా ఫలితాన్ని పొందుతారు. ఈ ద్వార పూజ మార్గశిర మాసంలోనే కాకుండా 16 శుక్రవారాలు కానీ వరుసగా 16 రోజులు చేసుకున్న త్వరగా ఫలితాన్ని పొందుతారు. అయితే ఈ మార్గశిర 3వ లక్ష్మీవారము అప్పళ్ళు, చక్కెర పొంగలి నైవేద్యంగా పెడతారు. ఈ విధంగా పూజ చేసుకోవాలి లక్ష్మీదేవి. I hope ఈ వీడియో మీకు అందరికీ.